ప్రేక్షకులందరికీ నమస్కారం ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు మంగళవారం రోజు గోచార రీత్యా మిథున రాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ ట్రిపుల్ టూ ఫైవ్ వన్ సెవెన్ నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆహార పదార్థాలని తీసుకోవద్దు అవి అనారోగ్యానికి కారణమయ్యే అవకాశం ఉంది వ్యాపారస్తులు వ్యాపార నిమిత్తం ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ధరాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేకపోతే దొంగతనానికి గురయ్యే ప్రమాదం ఉంది జీవిత భాగస్వామితో పరస్పర అవగాహన మెరుగుపడడం వల్ల ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని ప్రత్యేక ప్రయత్నాలు చేస్తారు కార్యాలయంలో మీ దృక్కోణం పనితనం మరియు పని నాణ్యత ఈరోజు ప్రశంసలు పొందేలా ఉంటుంది ఫోన్ లేదా ఇంటర్నెట్ని ఎక్కువగా వినియోగించడం వల్ల సమయం ఎంత వృధా అవుతుందో తర్వాత గ్రహిస్తారు గతంలో అనుభవించిన మధురమైన రొమాంటిక్ క్షణాలు ఈరోజు మీ జీవిత భాగస్వామి సమక్షంలో మళ్ళీ గుర్తుకొస్తాయి ముడి పసుపు కుంకుమ పసుపు గంధం వంటి పసుపు సంబంధిత పదార్థాలను వినియోగించడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ రుద్రాదేవి పారాయణం చేస్తే ఈరోజంతా శుభప్రదంగా ఉంటుంది